సమస్యలపై పోరాడగలిగే దమ్మున్న వ్యక్తిత్వం కొమరయ్యది. ఆత్మీయ సమ్మేళనంలో కొనియాడిన వక్తలు, ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ మొదటి ప్రాధాన్యత ఓటు కొమరయ్యకి వేసి గెలిపించాలని పిలుపు. విషయ పరిజ్ఞానం, సమస్యలపై అవగాహన, ముక్కుసూటిగా పోరాడగలిగే సత్తా ఉన్న వ్యక్తి మల్కా కొమరయ్య. పోరాటమే ఊపిరిగా ముందుకు సాగుతున్న బీజేపీ పార్టీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో నుంచొని అందరి అభిమానాన్ని, సపోర్ట్ను కూడగట్టుకుంటూ సాగిపోతున్న కొమరయ్య గెలుపు నల్లేరుల మీద నడకే అంటున్నారు విశ్లేషకులు. అసలు కాంగ్రెస్ పార్టీ సోయిలోనే లేదు, అసలు కాంగ్రెస్ పార్టీ సోయిలోనే లేదు అక్కడ. దట్టు ఈయనకి కొమరయ్యకి మంచి ఫాలోయింగ్ ఉంది, ప్రజల్లో ఫాలోయింగ్ ఉంది, గ్రాడ్యుయేట్స్లో వీళ్ళలో మంచి ఫాలోయింగ్ ఉంది, ఆయనకి మంచి పేరుంది. కాబట్టి నాకు తెలిసి ఇక్కడ విజయ్ ఇక్కడ ఎలక్షన్ జరిగేది కూడా వన్ సైడ్ ఎలక్షన్ జరుగుద్ది అనుకుంటున్నా ఇక్కడ నేనైతే. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీజేపీ నుంచి మల్కా కొమరయ్య బరిలో నిలిచిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో భాగంగా కరీంనగర్లో జరిగిన అధ్యాపక ఉపాధ్యాయ ఆత్మీయుల సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. మోడల్ స్కూల్ సిబ్బంది ఎన్నాళ్లుగానో ఎదుర్కొంటున్న ఇబ్బందులు, గురుకులాల్లో గూడు కట్టుకున్న సమస్యలు, కేజీబీలో పనిచేసే టీచర్ల కష్టాలపై పూర్తి అవగాహన కలిగిన వ్యక్తిగా ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం మీద సమరం చేసిన భారతీయ జనతా పార్టీ తరపున ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నందున ఉపాధ్యాయులు మొదటి ప్రాధాన్యత ఓటుతో కొమరయ్యను ఆశీర్వదించాలని వక్తలు కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరు కాగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ నేతలు, ఇతర ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల నేతలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ క్రమంలోనే ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రులు ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నిక సన్నాహక సమావేశం నిర్మల్ పట్టణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నిర్మల్ నిర్మల్ జిల్లా అధ్యక్షుడు అంజికుమార్ రెడ్డి వీళ్ళందరూ పాల్గొన్నారంట. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ ఎన్నిక గురించి మాట్లాడుకుంటే మనం కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ ఎన్నికల్లో మాత్రం వన్ సైడ్ ఎలక్షన్ జరగబోతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనీసం ఎలక్షన్స్లో కూడా కనపడతలే, ఎక్కడ ప్రచారంలో ఎక్కడ కనపడతలే. దట్టు ఈయన కొమరయ్యకి చాలా మంచి పేరుంది, గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన నాయకుడైనా కింది స్థాయి టీచర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి దాదాపు ప్రతి ఒక్కళ్ళ పేరు కూడా పేరుతో సహా పలకరించగలిగిన కెపాసిటీ ఉందంట ఆయనకి. అంత పరిచయం, గ్రౌండ్ లెవెల్లో సమస్యలపైన కానీ గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న ఇబ్బందుల విషయం కానీ ఈయనకు పూర్తి అవగాహన ఉంది. బీజేపీ క్యాండిడేట్గా ఉన్నారు ఇప్పుడు ఈయన. వార్ వన్ సైడ్ జరగబోతుంది, ఎలక్షన్ కూడా గంపగుత్తగా ఓట్లన్నీ వెనక పడబోతున్నాయని అక్కడ టాక్ నడుస్తుంది. మరి చూడాలి.